Hara Hara Mahadeva Shambho Shankara. నేను మీ శివస్వామి యాదవ్. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి నేను పూజించే ఆ దేవాన దేవతల కరుణ కటాక్షం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకోసం, మనందరి కోసం నేనైతే ఒక మంచి టాపిక్ గురించి అయితే ఈరోజు చెప్తామని వచ్చిన మీ అందరి ముందరికి. ఇప్పుడు నా చేతిలో ఉన్నటువంటి వచ్చేసి నిజమైన రుద్రాక్షలు, ప్రాణమున్న రుద్రాక్షలు అన్నమాట. రుద్రాక్షలు అంటే ఆ పరమశివునికి, ఆ పరమేశ్వరికి ఉన్నటువంటి ఆభరణం అనమాట. ఆ పరమేశ్వరుని ఆభరణం. పరమేశ్వరునికి మొత్తం రుద్రాక్షలే ఉంటాయి కదా. Rudraksha అంటేనే ఒక పాజిటివ్ ఎనర్జీ, Rudraksha అంటేనే ఒక నెగిటివ్ ఎనర్జీ పోయి మనకు పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటటువంటి రుద్రాక్షలు. ఈ రుద్రాక్షలు వచ్చేసి మనకు స్వయంగా చెట్టుకు మాత్రమే పుడతాయి. కొందరు మాత్రం ఇప్పుడు చేతులతో రెడీ చేసి కూడా కొన్ని ఫేక్ రుద్రాక్షలు అమ్ముతున్నారు. ప్రాణం లేని రుద్రాక్షలు అయితే అమ్ముతున్నారు షాపులలో కూడా. అక్కడిక్కడ కొంచెం ప్రాణం లేని రుద్రాక్షలు అమ్ముతున్నారు. నేను మాత్రం కాశీ నుంచి, శ్రీశైలం నుంచి ప్రాణమున్న రుద్రాక్షలు మీ అందరి కోసం అయితే మీ అందరికి చూపించడానికి అయితే వచ్చిన. ఈ ప్రాణమున్న రుద్రాక్షలు మనం మెడలోపల వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోయి మనకు పాజిటివ్ ఎనర్జీ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరైనా మంత్రతంత్ర యంత్రాలతో చేసినా మనకు తరగదనమాట. ఒక్కొక్క Rudraksha ఒక్కొక్క దానికి పనిచేస్తుంది. ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇంటి లోపల కొన్ని ఇబ్బందుల సమస్యలు కావచ్చు, భార్యాభర్తల సమస్యలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, కొంచెం వ్యాపార విజ్ఞానం, చదువు చదువు కోసం కూడా కొన్ని కొన్ని రుద్రాక్షలు ఉంటాయి. ఒక్కొక్క Rudraksha ఒక్కొక్క విధంగా పనిచేస్తుంది అనమాట. కొన్ని రుద్రాక్షలు అయితే కనిపిస్తూనే కనిపిస్తలేవు. అది వచ్చేసి ఏకముఖి Rudraksha అంటే ఒక ముఖం ఉన్నటువంటి Rudraksha, చతుర్ముఖి Rudraksha నాలుగు ముఖాలు ఉన్నటువంటి Rudraksha, ద్వితుర్ముఖి Rudraksha రెండు ముఖాలు ఉన్నటువంటి Rudraksha. ఒక్కొక్క Rudraksha ఒక్కొక్క ముఖం కలిగి ఉంటుంది అనమాట. ఇప్పుడు నా చేతిలో ఉన్నటువంటి ఈ రుద్రాక్షలు వచ్చేసి ఇది మూడు ముఖాలు ఉన్నటువంటి Rudraksha, త్రిముఖి Rudraksha. త్రిముఖాలు అంటే మూడు ముఖాలు ఉన్నటువంటి Rudraksha. ఈ Rudraksha కూడా టెస్ట్ ఉంటుంది అన్నమాట. ఆ టెస్ట్ ఉంటేనే ఒక Rudraksha నిజమైందా కాదా మనం తెలుసుకుంటాము. ఆ టెస్ట్ ఉంటేనే కాదా మనం తెలుసుకుంటాము. ఇది నిజమైందా కాదా మనం Rudraksha అనేది టెస్ట్ చేసి తెలుసుకుందాం. నా చేతుల్లో అయితే Rudraksha నేను సైడ్ పెడుతున్నా. నా చేతుల్లో అయితే రెండు కాయిన్స్ అయితే తీసుకున్నా. అంటే రెండు కాయిన్స్ ఉంటాయి కదా, చిక్కలు, రూపాయి బిల్లనైనా సరే, రెండు రూపాయల బిల్లైనా సరే, ఐదు రూపాయల బిల్లనైనా సరే, ఈ చిక్కలు తీసుకొని ఈ కాయిన్స్ తీసుకొని నేను ఒక రుద్రాక్షని అయితే తీసుకున్నాను అనమాట. ఒక రుద్రాక్షను తీసుకొని నేను ఇక్కడ దీనిపైన పెట్టేసిన. దీనిపైన పెట్టి ఇంకొక రుద్రాక్షతోటి పైన పెడతాం అనమాట. ఈ Rudraksha తిరుగుతూనే తిరుగుతుంది చూసండి, చూడు చూసారు కదా, రైట్, తిరుగుతుంది చూసారు కదా, అబ్జర్వ్ చేసారు కదా. ఈ విధంగా తిరిగితే మాత్రమే ఇది నిజమైన Rudraksha. తిరగకుంటే అది నిజమైన Rudraksha కాదు. అవి ఎట్లా తిరుగుతుందో చూడండి, ఏ విధంగా తిరుగుతుందో మీకు కాయిన్లో చూపిస్తా చూడండి. రైట్, చూసారు కదా గైస్, అది నిజమైన రుద్రాక్షలు, ప్రాణమున్న రుద్రాక్షలు మాత్రమే ఇలా తిరుగుతుంది అనమాట. ఇలాంటి రుద్రాక్షలు వేసుకుంటేనే మనకు కానీ మన ఆరోగ్యాన్ని కానీ వేసుకున్నటువంటి ఎనర్జీ కానీ ఆ పరమశివుడు బోలాశంకరుడు మనకు అందజేస్తాడు. మీకు వీలైతే, మీకు ఎంతవరకు వీలైతే, మీకు ఎంతవరకు టైం ఉంటే కొంచెం ప్రాణమున్నటువంటి రుద్రాక్షలు వేసుకుని మెడలోపల ధరించుకుని అమావాస్య కానీ పున్నం నాడు కానీ సాక్షాత్కారంగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని మనం ధూప ధూప నైవేద్యాలతోటి పూజ చేసుకొని ఈ మెడ లోపల మనం వెండితో కానీ మంచి దారాలతో, మంచి ఎర్ర దారాలతో కానీ మనం మెడ లోపల వేసుకుంటే మనకున్నటువంటి దుష్టశక్తులకు సంబంధించిన మొత్తం దొరికిపోతే దేవుడు వచ్చే వాళ్ళు కూడా మళ్ళీ అదే దేవుని పూజలు చేసేవాళ్ళు, దేవుని మీద ఇష్టం ఉండేవాళ్ళు, దేవుని నమ్మేవాళ్ళు, ఆ భగవంతుని మనసారా కోరుకునే వాళ్ళు, నాకంతా కూడా మంచి జరగాలని అనుకునే వాళ్ళు ఈ ప్రాణమున్న రుద్రాక్షలు తెచ్చుకొని మెడలోపల వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. మంచి ఎనర్జీ మనకి వస్తుంది, మంచి పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. ఎవరు ఏం చేసినా తలగదు, మంత్రతంత్రాలతో ఏం చేసినా మనకు తలగదు. ఈ ప్రాణమున్న రుద్రాక్షలు కాశీ శ్రీశైలం లోపల ఉంటాయి. ఇది స్వయంగా నేను చెట్టును తెచ్చినటువంటి రుద్రాక్షలు అనమాట. ఈ చెట్టు నుంచి తెచ్చినటువంటి రుద్రాక్షకు చూడండి హోల్ కూడా లేదు, హోల్ మనమే చేయించుకోవాలి, రంధ్రాలు కూడా లేవు, ఈ రంధ్రాలు మనమే చేయించుకోవాలన్నమాట. అటువంటి ప్రాణం ఉన్నటువంటి రుద్రాక్షలు, ఈ Rudraksha ప్రాణం ఉన్నటువంటి రుద్రాక్షలు దొరికితే అస్సలు మాత్రం వదలకండి. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఒక వీడియోతో మీ అందరి ముందుకు వస్తా. ఓం నమః శివాయ. నన్ను ఎంతగానో ఆదరిస్తాను, ఆదరి ఇదే విధంగా ఆదరించండి. మీకు మరికొన్ని వీడియోస్ మాత్రం మీ అందరి కోసం చేస్తా, అవి చూడండి, అందరికీ షేర్ చేయండి. ఓం నమః శివాయ. Hara Hara Mahadev శంభో శంకర.